హాయ్ అండి, ఈరోజు కోడిగుడ్డు పొరుటు వెరైటీగా తయారు చేసే విధానం గురించి చెబుతాను. ఈ పద్ధతిలో చేస్తే కోడిగుడ్డు పొరుటు చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా తయారు చేద్దాం. కోడిగుడ్డు పొరుట కూర గురించి కావలసిన వస్తువులు: 4 ఉల్లిపాయలు, గుడ్లు, ఉప్పు, పసుపు, కారం, పచ్చిమిరపకాయలు, ఆయిల్. ఈ ఉల్లిపాయలు ఈ సైజు ఈ తరిగి పెట్టుకున్నానండి. తయారు చేసే విధానం చూపిస్తాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి వేడెక్కాక ఆయిల్ పోసుకోవాలి. ప్యాన్ వేడెక్కింది, ఆయిల్ వేస్తున్నాను. చూడండి, ఇంత వేస్తే సరిపోతుంది, తగినంత. వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు తరిగి వేయాలి. కలుపుతూ ఉండాలి. కొద్దిగా హైలోని పెట్టులోనే కలుపుకోవాలి. ఇలా కొద్దిగా వేస్తూ ఉండాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకున్నాక కలియబెట్టాలి. ఈ విధంగా కలియబెట్టాలి. ఒక పచ్చిమిరపకాయ తరిగి వేశాను. పచ్చిమిర్చి తగ్గించి కారం వేసుకుంటే ఈ టేస్ట్ బాగుంటుంది. తరువాత సుమారుగా అర గ్లాసు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టండి. 5 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయండి.
3 విజిల్స్ వస్తే సరిపోతుంది. కుక్కర్ ఓపెన్ చేస్తున్నానండి. 4 లేక 5 విజిల్స్ వచ్చాయి. ఇలా ఉంటుంది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. కొంచెం నీళ్ళు ఎగిరే వరకు కొద్దిగా లైట్గా ఇప్పుడు గుడ్లు వేసుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. బాగా మెత్తపడతాయి. ఇలా తయారవుతుంది కూరలాగా. కొద్దిగా నీళ్లు తగ్గాక గుడ్లు వేసుకోవాలి. ఇలా కొంచెం స్మాష్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. కొద్దిగా తగ్గిస్తున్నా. ఇప్పుడు గుడ్లు పగలగొట్టి వేస్తున్నానండి. 3 గుడ్లు వేస్తున్నా. కొద్దిసేపు అలా ఉంచాలండి, కలపకుండా అట్టి పెట్టాలి. కొద్దిగా సిమ్ చేస్తున్నా. ఇలా చూసుకుంటూ గుడ్డు కొంచెం లైట్గా గట్టి పడేటప్పుడు కలిపేసుకోవాలి. ఇప్పుడు కలియబెడుతున్నా. స్లోగా కలుపుకుంటూ ఉండాలి. ముక్క ముక్కలుగా వస్తుంది, బాగుంటుంది. లేకపోతే చిన్న చిన్న ముక్కలు అయిపోతే అంత బాగా కనిపించదు మనకి, టేస్ట్ కూడా బాగుంటుంది ఇలాగా. ఈ రెసిపీ ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కలిపేసుకోవాలండి.
ఉప్పు సరిపోయిందో లేదో ఈ టైంలో టేస్ట్ చూసి వేసుకోవచ్చు మనం. చూడ్డానికి కూడా ముక్కలు ముక్కలుగా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా లైట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఈ చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. రైస్లో, చపాతీలో. కొంచెం ఆయిల్ వదిలేదాకా వెయిట్ చేయండి, లేకపోతే నీసు వాసన వస్తుంది. ఇంకా అయిపోయిందండి, కూర రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకుందాం. కొంచెం ఇలా ఎగురుద్దండి, ఏం కానీ ఏం కాదు, కానీ టేస్ట్గా బాగా వస్తుంది. ఇట్లా వస్తుంది, ఏం పర్వాలేదు. రెడీ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.